Hi friends, very good morning. ఈరోజు ఇంధన వనరుల గురించి తెలుసుకుందాము, ఎనర్జీ రీసోర్సెస్. మానవ జీవితాన్ని అత్యంత ప్రభావితం చేసిన అంశము ఇంధన వనరులు, ఎనర్జీ రీసోర్సెస్. మధ్యశిలాయుగపు మానవుడు నిప్పును ఉపయోగించడంలో ఇంధన వనరుల చరిత్ర ప్రారంభమవుతుంది. ఎప్పుడు? మధ్యశిలాయుగపు మానవుడు నిప్పును ఉపయోగించడంతో ఇంధన వనరుల చరిత్ర అనేది ప్రారంభమవుతుంది. అభివృద్ధి అనే చక్రాలు నడపడానికి ఇంధన వనరులే కారణమైనవి. ప్రపంచ ఇంధన వినియోగంలో భారతదేశము నాలుగో స్థానంలో ఉంది. భారతదేశము ప్రపంచ ఇంధన స్థా వినియోగంలో ఏ స్థానంలో ఉంది? నాలుగవ స్థానంలో ఉంది. అమెరికా, చైనా, రష్యా మొదటి మూడు స్థానాల్లో ఉన్నాయి. ఆవిరి శక్తితో ప్రారంభమై పారిశ్రామిక విప్లవం ఇప్పుడు వినూత్న రకాలైన శక్తి వనరులను ఉపయోగించుకుంటూ నూతన శక్తి వనరులకు సృష్టిస్తున్నది. ఆవిరి శక్తితో ప్రారంభమై పారిశ్రామిక విప్లవము ఇప్పుడు వినూత్న రకాలైన శక్తి వనరులను ఉపయోగించుకుంటూ నూతన శక్తి వనరులను సృష్టిస్తున్నది. ఓకే, ఇంధన వనరులు ఏంటో చూద్దాం. ఇంధన వనరులు ప్రధానంగా రెండు రకాలంట, రెండు రకాలుగా విభజించారు. అవేంటి? సాంప్రదాయత సాంప్రదాయ ఇంద్ర ఇంధన వనరులు, కన్వెన్షనల్ ఎనర్జీ రిసోర్సెస్. సాంప్రదాయేతర ఇంధన వనరులు అంటే నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ రిసోర్సెస్. సాంప్రదాయ ఇంధన వనరులు అంటే వీటిని పునరుత్పాదక రహిత ఇంధన వనరులు అంటారు, అంటే నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ రిసోర్సెస్. వీటిని మనం తిరిగి పొందలేము. ఇవి భూమి మీద స్థిర మొత్తంలో ఉంటాయి. వీటిని ఉపయోగించడం వల్ల హరితగృహ వాయువుల అంటే గ్రీన్ హౌసెస్ గ్యాసెస్ విడుదల అనేది పెరుగుతుంది. పర్యావరణ దృష్ట్యా హానికరమైనది. ఉదాహరణకి బొగ్గు, ముడి చమురు, సహజ వాయువు. సాంప్రదాయ ఇంధన వనరులు అంటే వీటిని పునరుత్పాదక రహిత ఇంధన వన ఇంధన వనరులు అంటారు. ఇవి భూమి మీద స్థిర మొత్తంలో ఉంటాయి, స్థిర మొత్తాల్లో ఉంటాయి. వీటిని ఉపయోగించడం వల్ల హరితగృహ వాయువుల యొక్క అమౌంట్ అనేది పెరుగుతుంది, విడుదల పెరుగుతుంది. ఉదాహరణకి బొగ్గు, ముడి చమురు, సహజ వాయువు. రెండవ రకం సాంప్రదాయేతర ఇంధన వనరులు. ఇంధన వనరులు సాంప్రదాయేతర ఇంధన వనరులకు ప్రత్యామ్నాయంగా కనుగొన్న శక్తి వనరులే సాంప్రదాయేతర ఇంధన వనరులు. వీటిని పునరుత్పాదక ఇంధన వనరులు, రెన్యూవబుల్ ఎనర్జీ రిసోర్సెస్ అని కూడా అంటారు. అంటే వీటిని ఉపయోగించడంలో పర్యావరణానికి ఎలాంటి నష్టం జరగదు, ఇవి తరిగిపోతాయి అన్న ఆందోళన కూడా అవసరం ఉండదు. కానీ వీటిని వినియోగించడానికి నూతన సాంకేతిక పరిజ్ఞానం అనేది చాలా అవసరం మరియు అధిక పెట్టుబడులు కూడా అవసరం. ఉదాహరణకి సౌరశక్తి, పవనశక్తి, తరంగ శక్తి, భూతాప శక్తి, జీవ ఇంధనాలు.
ఓకే, సాంప్రదాయత ఇంధన వనరులకి సాంప్రదాయత ఇంధన వనరులకి క్వైట్ ఆపోజిట్గా ఉంటాయి. సాంప్రదాయ ఇంధ సాంప్రదాయ ఇంధన వనరులు అనేవి ఇవి వీటిని తిరిగి అంటే సా పునరుత్పాదక రహిత ఇంధన వనరులు, ఇవి స్థిర మొత్తంలో ఉంటాయి. సాంప్రదాయేతర ఇంధన వనరులు అంటేనేమో ఇవి సాంప్రదాయ ఇంధన వనరులకు ప్రత్యేక ప్రత్యేక ప్రత్యామ్నాయంగా కనుగొన్న శక్తి వనరులు. వీటిని తిరిగి వీటి వల్ల పర్యావరణానికి హాని ఉండదు, ప్లస్ తరిగిపోతాయన్న ఆందోళన ఉండదు. కానీ వీటి కోసం ఏం అవసరం ఉంటుంది? నూతన సాంకేతిక పరిజ్ఞానం అవసరం ఉంటుంది, అధిక పెట్టుబడులు అవసరం ఉంటాయి. భారతదేశంలో విద్యుత్ రంగ ముఖ చిత్రం చూద్దాం. పెరుగుతున్న జనాభా, పారిశ్రామికీకరణ, నగరీకరణ, ఆధునీకరణ వల్ల విద్యుత్కి డిమాండ్ పెరుగుతుంది. దేశం మొత్తం స్థాపిత విద్యుత్ సామర్థ్యం సామర్థ్యం రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఎలా ఉందో చూద్దాం. విద్యుత్ రకము. విద్యుత్ మనకు ఏ ఏ యొక్క రిసోర్సెస్ నుంచి లభిస్తుంది అంటే బొగ్గు, లిగ్నైట్, గ్యాస్, డీజిల్, జల విద్యుత్, అణు విద్యుత్, పునరుత్పాదక ఇంధన వనరులు. మొత్తం స్థాపిత సామర్థ్యం మెగావాట్లలో ఇచ్చారు. అండ్ మొత్తం విద్యుత్ విద్యుత్లో వాటా శాతంలో ఎక్కువ మొత్తంలో బొగ్గు ఎక్కువ వాటాను కలిగి ఉంది. తర్వాత ప్లేస్లో గ్యాస్, సారీ తర్ తర్వాత ప్లేస్లో పునరుత్పాదక ఇంధన వనరులు, నెక్స్ట్ బొగ్గు తర్వాత పునరుత్పాదక ఇంధన వనరులు, తర్వాత లెవెన్ పాయింట్ నైన్తో జల విద్యుత్, నెక్స్ట్ గ్యాస్ సిక్స్ పాయింట్ త్రీతో ఫోర్త్ ప్లేస్, అండ్ ఫిఫ్త్ ప్లేస్లో అణు విద్యుత్ వన్ పాయింట్ సెవెన్ వాటాతో, next last last one point seven one point lignite కూడా వన్ పాయింట్ సెవెన్ ప్లేస్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది అణు విద్యుత్కి సమానంగా. నెక్స్ట్ పాయింట్ వన్ ప్లేస్లో డీజిల్. మొత్తం స్థాపిత సామర్థ్యంలో కేంద్ర ప్రభుత్వం వాటా ఎంత ఉందంటే twenty five point two percent కాగా రాష్ట్ర ప్రభుత్వాల వాటా twenty six point eight percent. ఎంత అంటే రాష్ట్ర ప్రభుత్వాల వాటానే ఎక్కువ ఉంది, దాదాపుగా వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వాల వాటా ఎక్కువ ఉంది. ఇందులో ప్రైవేట్ రంగం వాటా ఫార్టీ సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్గా ఉంది. ప్రభు ప్రైవేట్ రంగం వాటా forty seven point seven percent కలదు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామజ్యోతి యోజన పథకము. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామజ్యోతి యోజన పథకం కింద హండ్రెడ్ పర్సెంట్ గ్రామాల్లో విద్యుదీకరణని ప్రధానమంత్రి సహజ్ బిజ్లీ హర్ ఘర్ యోజన సౌభాగ్య పథకం కింద సార్వత్రిక గృహ విద్యుదీకరణను చేపట్టడం జరిగింది.
ముఖ్యమైన సాంప్రదాయ ఇంధన వనరులు ఏంటో చూద్దాం. బొగ్గు. ప్రపంచవ్యాప్తంగా ఇంధన వనరులు అతి ముఖ్యమైనది ఏంటిది అంటే బొగ్గు. మన దేశంలో ఇంధన అవసరాల్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేది బొగ్గు నుంచే సమకూర్చ సమకూర్చుకుంటున్నాము. ఇంధన అవసరాల్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ బొగ్గు నుంచి సమ సమకూర్చుకుంటున్నాం. దీనినే నల్ల బంగారం అని పిలుస్తారు, బ్లాక్ గోల్డ్ అని పిలుస్తారు. కార్బోనిఫెరస్ యుగంలో ప్రధానమైన బొగ్గు నిక్షేపాలు ఏర్పడ్డాయి. ఏ యుగంలో అంటే కార్బోనిఫెరస్ యుగంలో ప్రధానమైన బొగ్గు నిక్షేపాలు ఏర్పడ్డాయి. వృక్షాల మహాయుగంగా పిలువబడే యుగంలో దట్టమైన వృక్షాలు వరదల వల్ల మట్టిచే కప్పబడము, ఇలా దశల వారీగా జరగడం వల్ల పై నిక్షేపాలు ఒత్తిడికి గురి కావడం, అందులోని ఆక్సిజన్, నీరు, జీవపదార్థాలు కోల్పోవడంతో మిగిలినవి బొగ్గు పొరలుగా రూపాంతరం చెందాయి. విశాలమైన నదిలోయ ప్రాంతంలో బొగ్గు దొరకడానికి ప్ర ప్రప సారీ పై ప్రక్రియ కారణము.